Naini coal block Telangana politics shake. సింగరేణిలో పొలిటికల్ వార్ మొదలైంది. B R S versus Congress via B J P అన్నట్టుగా మాటల యుద్ధం కొనసాగుతోంది. బొగ్గుగని టెండర్స్ పై రాజుకున్న మంటలు రాజకీయ అగ్గి పుట్టిస్తున్నాయి. మంత్రుల కమిషన్లు, ఎంక్వైరీల వరకు వెళ్లింది ఎపిసోడ్. ఇంతకీ సింగరేణిలో అసలేం జరుగుతోంది?
సింగరేణి గనుల టెండర్ల రద్దు వ్యవహారంపై రాజకీయ రగడ నెక్స్ట్ లెవెల్కి వెళ్లింది. మంత్రుల మధ్య వాటాల పంచాయతీ నడుస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. రేవంత్ రెడ్డితో బీజేపీకి కిషన్ రెడ్డికి చీకటి ఒప్పందం లేకపోతే సీబీఐ విచారణకు ఎందుకు ఆదేశించడం లేదని హరీష్ రావు ప్రశ్నించారు.
కిషన్ రెడ్డి గారు కోల్ ఇండియా మినిస్టర్. ఇవాళ కేంద్ర ప్రభుత్వంకు సింగరేణిలో నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. కిషన్ రెడ్డి గారు ఇవాళ రేవంత్ రెడ్డితో బీజేపీకి అక్రమ సంబంధం లేకపోతే, రేవంత్ రెడ్డి బీజేపీల మధ్య చీకటి ఒప్పందం లేకపోతే వెంటనే దీని మీద సిబిఐ విచారణకు ఆదేశించాలని నేను బీజేపీ పార్టీని, కిషన్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు కుమ్మక్కు కాకపోతే ఆదేశించండి.
సింగరేణిలో ఈ రెండేళ్లుగా ఏం జరుగుతుందో తేల్చాలని డిమాండ్ చేశారు. మంత్రుల మధ్య కొట్లాట కారణంగా కొందరు బలిపశువులుగా మారుతున్నారని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఈ సింగరేణి సంగతి ఏమో ఇట్లా ఉన్నది. గతంలో ఈ క్యాబినెట్ ఒక దండుపాలెం మూట అని చెప్పి నేను ఆరోపిస్తే ఓ నా మీద ఈ మంత్రులంతా కూడా విరుచుకుపడ్డారు నా మీద. ఇప్పుడు నేను అడుగుతున్నా, మీ దండుపాలెం మూట కాకపోతే ఏంది? మీరే బయటపడుతున్నారు కదా, తన్నుక సస్తున్నారు కదా. ఇప్పుడు ఈ నైనీ బ్లాక్ టెండర్లలో ముఖ్యమంత్రి వర్సెస్ భట్టి గారు వర్సెస్ కోమటిరెడ్డి కదా, ముగ్గురు దన్నుకుంటేనే కదా ఇదంతా విషయం బయటకు వచ్చింది. నాకు దక్కాలంటే నాకు దక్కాలి, నా మనుషులకు దక్కాలంటే నా మనుషులకు దక్కాలని ముగ్గురు మధ్య వాటాల పంచాయతీ కాకపోతే ఏంది ఇది? పాపం మధ్యలో ఐఏఎస్ అధికారులు, జర్నలిస్టులు బలిపశువులు అయిపోయినారు.
అయితే ఈ వ్యవహారం కాంగ్రెస్ brs మధ్య వివాదంగా అభివర్ణించారు బీజేపీ ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి. దీనిపై విచారణ జరిగితే మంచిదే అన్నారు. కాంగ్రెస్ brs ఒక్కటే అని విమర్శించారు.
వేయాలి, వెనకట్సంది వేయాలి, వేస్తే మంచిదే, తయారు మంచిదే ఉంటుంది. కానీ అవసరమా అని మేమెందుకు అవసరం? వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుకుంటారు, టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ చేతిలో నుంచి అధికారం పోయింది, అందుకే వాళ్ళు ఏడుస్తున్నారు.
విపక్షాల ఆరోపణలను అధికార కాంగ్రెస్ సైతం తిప్పికొడుతోంది. మొత్తంగా సింగరేణిలో పొలిటికల్ మైన్స్ పేలుతున్నాయి.